హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఈఫా చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట రెసిపీ. అసలు ఎంత బాగుంటుందంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బ్రస్ట్ చికెన్ తీసుకోవాలి. తీసుకొని ఒక కిలంబావు కిలోన్నర చికెన్ తీసుకున్నా నేనైతే. తీసుకొని ఇట్లా మంచిగా నీట్గా కడిగి ఇట్లా ఫోర్క్ తోటి హోల్స్ పెట్టాలన్నమాట. కంప్లీట్గా హోల్స్ పెట్టాలి అన్నిట్లకు. హోల్స్ పెట్టి ఒక గిన్నెలకు తీసుకొని ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. నేనైతే వైట్ మిరియాల పొడి వేసుకున్నా, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్ కారము, 2 స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక పెద్ద స్పూను పెరుగు వేసుకోవాలి. నేను అసలుది మర్చిపోయినా అనమాట. ఏం మర్చిపోయినా అనేది చూపిస్తాను ఇప్పుడు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇది. ఏం మర్చిపోయినా అంటే నిమ్మరసం మర్చిపోయినా. కంపల్సరీ నిమ్మరసం మాత్రం వేసుకోవాలి. వేసుకుంటే కారం పుల్లగా పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. ఒక కాయ మొత్తం వేసుకోవాలి నిమ్మరసం. నిమ్మరసం పిండుకొని మంచిగా పట్టించేయాలి అనమాట. మసాలా అనేది బాగా పట్టాలి చికెన్కి. ఈఫా చికెన్ రెసిపీ ఫ్రై అన్నమాట. ఇంకంతే. మసాలా అనేది మంచిగా పట్టింది అనుకో, మనం హోల్స్ పెట్టినాం కదా, హోల్స్ పెడితే మసాలా అనేది చికెన్ ముక్కలకు కంప్లీట్గా పడుతుంది అనమాట. కారము మసాలా పట్టి మంచిగా ఇట్లా నీసు వాసన రాకుండా సప్ప సప్పగా ఉండకుండా స్పైసీగా మంచిగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మొత్తం కంప్లీట్ మసాలా పట్టించిన తర్వాత మామూలుగా మినిమం ఒక 4 అవర్స్ అన్నా మ్యారినేట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది మీకు టైం లేకపోతే ఒక 2 అవర్స్ అన్నా పెట్టుకోవాలి, కానీ తొందరగా మాత్రం చేయొద్దు. చేస్తే అంత టేస్ట్ రాదు. చేయొచ్చు కానీ అంత టేస్ట్ ఉండదు అనమాట. నేనైతే ఖచ్చితంగా 4 అవర్స్ పెట్టుకున్నా. పెట్టి తర్వాత మళ్ళీ కడాయి తీసుకొని, కొంచెం మందంగా ఉన్న కడాయి తీసుకొని, ఒక నూనె మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత మొత్తం మ్యారినేట్ చేసుకున్న పీసులు మంచిగా అందులో పట్టేంత వరకు వేసుకోవాలి. మళ్ళీ ఒకదాని మీద ఒకటి మాత్రం అస్సలు వేయొద్దు. కావాలంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వేరే దాంట్లోనే వేసుకోవచ్చు, ఇంట్లోనే ఇది తీసిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఒకదాని మీద ఒకటి మాత్రం అస్సలు వేయొద్దు. ఈవెన్గా ఫ్రై కావాలన్నమాట. చికెన్ ముక్కలు అనేది మంచిగా ఫ్రై కావాలి. ఇది ఫ్రై అయ్యేది ఒక్కటి మాత్రం టైం పడుతుంది. ఇది ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి మసాలా తయారు చేసుకుందాం మనము. నేను మోజరీలా చీజ్ అయినా తీసుకోవచ్చు, నాకు అది దొరకక నేను ఇంకా స్లైసెస్ ఉంటాయి కదా, చీజ్ స్లైసెస్, అవి ఒక 4 వేసిన. నేను కంప్లీట్ అన్నీ చూపించలేదు, మళ్ళీ వీడియో లెందీగా అవుతుంది అనేసి 4 చీజ్ స్లైసెస్ వేసుకొని ఫ్రెష్ క్రీము ఒక డబ్బా మొత్తం వేసిన అనమాట. ఒక కిలో బావు కిలోన్నర చికెన్ కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి మసాలా. ఒక 150 గ్రాములంతా పెరుగు వేసుకోవాలి. తీయటి పెరుగు వేసుకోవాలి, పుల్లడిది వేసుకోవద్దు, అస్సలు బాగుండదు. ఈ ప్యాకెట్ మొత్తం మైనీస్ వేసిన అనమాట. ఒక మైనీస్ ప్యాకెట్ మొత్తం వేసుకున్నా.
ఇవన్నీ వేసుకుంటేనే ఈఫా చికెన్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు ఇంకా మాటలు రావన్నమాట. తింటుంటే మాత్రం అసలు ఏం చెప్పలేము, అంత బాగుంటుంది. 4 గంటలు మ్యారినేట్ చేసుకుంటాం కాబట్టి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. మసాలాలు బట్టి బాగుంటుంది, తొందరగా కూడా ఉడుకుతుందిలే. మనం అప్పటిదప్పుడు చేసుకునే దానికంటే కొంచెం తొందరనే ఉడుకుతుంది ఈ చికెను. ఇట్లా అది మసాలా తయారు చేసుకుంటే మధ్యలో మధ్యలో ఇది మరలేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్కు మళ్ళీ మరలేసుకోవాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది టోటల్గా. చూస్తుంటేనే అసలు ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండనమాట, ఇస్తే అబ్బా ఎంత మొత్తం ఇంకా అబ్బా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, అన్ని ఫ్లేవర్స్ అనేది మంచిగా తెలుస్తుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఆంటీ మొత్తం ఇంకా చాలా బాగా చేస్తుంది వంటలానే అనబట్టిండు అనమాట పిల్లగాడు. ఇంకా నీరజ్ వచ్చిండనమాట మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్. తర్వాత కొంచెం బటర్ కూడా వేసుకోవాలి అందులో. నేను ఇప్పుడు చూపించిన చూడండి, బటర్ వేసుకోవాలి మిక్సీ పట్టే దాంట్లో వేసుకొని అది మిక్సీ పట్టుకోవాలన్నట్టు. అది మిక్సీ పట్టుకొని ఇది ఒకసారి మరలేసి ఇది కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత అది మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి ఇది పక్కకు క్రీము. ఇంకా రేపటి నుంచి కార్తీక మాసం కదా, మాకు నడవయి అనమాట నాన్ వెజ్లు, అందుకే ఇవాళ చేసిన ఇది నేను. ఇగో ఎంత బాగుంది చూసిరా అసలు క్రీము మనకు ఐస్ క్రీమ్ లాగానే ఉంది అసలు, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆ చికెన్లో కొంచెం సాల్ట్ అనేది తక్కువ వేసుకోవాలి. వీటిలల్లో చికెన్ మైనీస్లా వీటిలల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కదా, అందులో తక్కువ వేసుకోవాలి. ఇక మిక్సీ పట్టుకొని క్రీమ్ మొత్తం ఈ చికెన్ పీస్ల మీద వేసుకోవాలన్నమాట. నేను ఈ చికెన్కు సరిపోయేంత క్రీమే వేసిన, ఎక్కువ వేసుకోలేదు. కంప్లీట్గా ముక్కల మీద మొత్తం వేసుకోవాలి. కంప్లీట్ క్రీమ్ వేసుకుంటే నాకు పర్ఫెక్ట్ ఆడికాడికి సరిపోయింది అనమాట, ఏం మిగిలలేదు క్రీమ్ అయితే మంచిగా. ఇక ఈ క్రీమ్ వేసుకున్న తర్వాత కూడా ఒక 5-6 నిమిషాలు చిన్న మంట మీదనే ఉడకాలన్నమాట. ఉడికితే క్రీమ్ కూడా దానికి మంచి ఇట్లా అబ్జర్వ్ అయ్యి పీల్చుకుంటుంది అనమాట. టేస్ట్ అనేది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా అయితే అసలు మన గులాబ్ జామ్ దానిలాగా అవుతుంది అనమాట, మంచి జ్యూసీగా అవుతుంది. కంప్లీట్గా ఉడికిన తర్వాత దించుకొని ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మా ఇంట్లోనైతే అసలు దించగానే అయిపోయింది, బాగుంది బాగుంది అనేసి. నేను తింటారో తినరో ఇంకా చికెన్ కర్రీ వండిన ఇవన్నీ కదా, ఇక కిలోన్నరనే చేసిన అనమాట. మేము 10 మెంబర్స్ కదా, అందరికి కావాలన్నట్టు చేసిన, అయిపోయింది అప్పుడే. తర్వాత అది ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఆయిల్ తీసి పెట్టుకోవాలి పక్కకు. ఆయిల్ పైనకెళ్ళి వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నాం అనుకో, అసలు ఎంత బాగుంటుందో అసలు. స్పూన్ తోటి చుంచుతున్నా చూడండి, ఇట్లా చుంచగానే చినుగుతుంది అనమాట, అంత జ్యూసీగా అయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఇంకా మా వైష్ణవికి, మా విశ్వనాథ్కు, మా నిఖిలకి, నీరజ్కి, అందరికీ, మా పిల్లలు నలుగురికి చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందనమాట. ఇంకా ఇట్లా ట్రై చేయండి మీరు కూడా, ఈఫా చికెన్ ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. కంప్లీట్ వీడియో పెడుతున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.